ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఈ Kaveri travels bus N H forty four, అంటే మనకి ఆ, హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే. సో హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్ ని తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు. సో సుమారుగా ఒక త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుద్ది బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల ఆ స్పార్క్ రావడము, ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ వచ్చింది. మొత్తం ఒక ఒక ఐదారు నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఆ, చాలా మంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మెయిన్ గా ఇప్పుడు నలభై మూడు మంది ట్రావెల్ చేస్తున్నారు. ఆ ఫార్టీ త్రీలో ట్వంటీ త్రీ సేఫ్ గా ఉన్నారండి. ఇంకొక ట్వంటీ లో మనకి eleven dead bodies we have found. So ఇంకా తొమ్మిది ఏమయ్యారు అనేది ఒకసారి we have to trace అండి. సో ఇద్దరు బస్ డ్రైవర్స్, ఇద్దరు పిల్లలు, వాళ్ళంతా కూడా సేఫ్ గా ఉన్నారు. So total twenty three members are safe అండి. ఇక్కడ జీజీహెచ్ లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా ఆ, చిన్న ఫ్రాక్చర్స్, ఒక ఇద్దరు అబ్బాయిలు ఆ, ఉన్నారు. చిన్న అంటే ఒక twenty eight years, thirty years వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరికి రెండు ఫ్రాక్చర్స్ తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్ గా ఉన్నారు. వాళ్ళు కూడా స్టేబుల్ గా సేఫ్ గా ఉన్నారు. బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి they have to stay ఇక్కడ. సో మెయిన్ గా బైక్ అది గుద్దడం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ వచ్చి మొత్తం ఇలా అయిందని చెప్పి ఆ, అనుకుంటూ ఉన్నాము. ఎట్ ఇంకా మిగతా ఎంక్వైరీ ఒకటి చేయాలి. అలాగే ఎఫ్ఎస్ఎల్ టీమ్ కూడా అక్కడ పంపించాము. ఈ బాడీస్ తాలూకా డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేసి ఎవరిది అనేది మనకి ఒకసారి తెలియడానికి. అలాగే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నామండి. జీజీహెచ్ లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము, కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. అండ్ స్పాట్ దగ్గర కూడా ఒక టెంపరీగా ఒక కంట్రోల్ రూమ్ హెల్ప్ డెస్క్ లాగా పెట్టి, సో ఎవరైనా ఇమీడియట్ గా ఏదైనా అవసరం అయినా సరే ఇమీడియట్ గా వాళ్ళకి మనం హెల్ప్ చేయడం కోసం ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ట్రాన్స్పోర్టేషన్ మనకి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైనా అవ్వాలనుకుంటే వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది.
ఇక్కడ మన కర్నూలు జిల్లా వాళ్ళు ఎవరైనా?
సో కర్నూలు జిల్లాలో అంటే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారండి ఇక్కడ. సో ఇప్పుడే మీకు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు కూడా చెప్పారు, ఒక ఫ్యామిలీ నలుగురు దూకేశారు, చిన్నపిల్లలు ఇద్దరు అండ్ మదర్ ఫాదర్ అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు తప్ప కర్నూలు నుంచి యాజ్ ఎక్కిన వాళ్ళు అయితే ఎవరు లేరండి. అంతా హైదరాబాద్ నుంచి ఎక్కే వాళ్ళే ఉన్నారు.
వాళ్ళ బంధువులకి ఏమైనా సమాచారం ఉందా?
యా యా సమాచారం అందించాము, వాళ్ళు కూడా వచ్చారండి. సో ఎక్కడైనా ఏ ఇబ్బంది అయినా అంటే మనకి హాస్పిటల్ సైడ్ నుంచి కానీ వాళ్ళకి పర్సనల్ గా వాళ్ళ బంధువుల్ని కల్పించాలి కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేయాలన్నా కూడా ఇమీడియట్లీ we are arranging అండి.
మేడం, ఆ బైక్ అసలు ఎవరు? బైక్ అయితే
అంటే బైక్ అతను కూడా చనిపోయాడు అన్నది చనిపోయాడండి. సో బైక్ అతని తాలూకా డీటెయిల్స్ కూడా తీసుకుంటూ ఉన్నాం.
బైక్.
యా, బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. సో బ్యాక్ ఇంజన్ ఉంటుంది కదా, సో బ్యాక్ ఇంజన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ మీరు అక్కడ స్పాట్ లో చూస్తే బైక్ తాలూకా ఇది ఉన్నాయి, ఆ ఎగ్జాస్ట్ పైప్ అన్ని ఉంటాయి కదా, ఆ పై అవన్నీ కూడా కనిపిస్తున్నాయి.
విండో పగిలిగొట్టి దూకడం జరిగింది. మనం లోపల గమనిస్తే కూడా పంతొమ్మిది నలభై మంది ట్రావెల్ చేస్తుంటే నలభై మందిలో పంతొమ్మిది మందిని ఐడెంటిఫై చేసి తీసుకురాగలిగాము. కొంతమంది అసలు ఏమి స్క్రాచ్ లేకుండా డిశ్చార్జ్ అయిపోయారు. కొంతమందికి ఫ్రాక్చర్స్, హెడ్ ఇంజరీస్ అయినాయి. కానీ ఎవరికి క్రిటికల్ గా అయితే లేదు ఎవరికి. ఆ, అక్కడ పంతొమ్మిది మందిలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం గమనిస్తే అసలు ఐడెంటిఫై చేయలేని పరిస్థితి. ఇంకో గంట గంటన్నరలో ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి ఆ ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ముందుకు పెడతారు.
మేడం, ఈ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ముఖ్యమంత్రి గారు ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు?
ముఖ్యమంత్రి గారే ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. మనం గమనిస్తే లోకేష్ అన్న గారు కానీ ముఖ్యమంత్రి గారు గారు కానీ రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా వీళ్ళని ఆదుకోవాలి మనము అని చెప్పి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఫస్ట్ మనకు క్రైటీరియా, ముఖ్య క్రైటీరియా ఇక్కడ వాళ్ళను కాపాడుకోవడము, ఉన్న వాళ్ళను కాపాడుకోవడం ముఖ్య క్రైటీరియా. యాజ్ అ డాక్టర్ నాకు ఇంకా కొంచెం బాధ్యత ఉంది కాబట్టి కాబట్టి వీళ్ళని కాపాడుకోవాలా అనే దీంతో ఉన్నాము.